Hello everyone, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో చెప్పండి. అలాగే నేను ఎవ్రీడే ఫైవ్ ఓ క్లాక్కి evening four thirty to five మధ్యలో లైవ్కి వస్తున్నాను. మీరు అందరికీ ఇష్టం ఉంటే వచ్చి అడగండి. ఎప్పుడు రోజు రొటీన్గా గోధుమ పిండితో చపాతీలు చేయడమే, చపాతీలు పూరీలు ఇవే చేస్తుంటాం కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది గోధుమ పిండితోటి దోశలు. ఫస్ట్ గోధుమ పిండి మీకు ఎంత కావాలంటే అంత తీసుకొని, తర్వాత చిన్న పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఇంకా మీకు ఇష్టం ఉన్నవి వేసుకోవచ్చు. మీ దగ్గర క్యారెట్, బీట్రూట్ అలాంటివి ఉంటే తురిమి వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఆనియన్ వేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. అందులోనే జీలకర్ర, కారం, ఉప్పు అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మంచి ఏదైనా స్పైసీ పికిల్లోకి కానీ ఏదైనా కర్రీలోకి కానీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు ఎప్పుడైనా కమెంట్లో పెట్టండి. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను నా దగ్గర అవైలబుల్గా ఉన్నవే వేసుకున్నాను. మీకు ఆల్ మీరు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపండి, లేదంటే ఇట్లా ఉండలు ఉండలుగా అవుతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపితే ఏంటంటే ఉండలుగా ఉండదు, దోశ బ్యాటర్ లాగా కలపాలన్నమాట మంచిగా. ఇప్పుడు నేను ఇట్లా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా. ఇదేం నానబెట్టాల్సిన అవసరం లేదు, ఇన్స్టాంట్గానే చేసుకోవచ్చు. ఫస్ట్ పెంచు వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి పెంచుకి ఇలా చిన్న చిన్నగా వేసుకోండి, లేదంటే పెద్ద పెద్దగా వేసుకోండి, మీ ఇష్టము. మంచిగా దోశలు వేసుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకుంటూ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఒకవేళ క్రంచీగా కావాలంటే మూత పెట్టి ఎక్కువసేపు కాల్చుకోండి. నాకైతే క్రంచీగా ఏమొద్దని నేను నార్మల్గానే ఇట్లా ఇంకో సైడ్ తిప్పేసి మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేసేసి తీసుకోవడమే. నేను మీకు ఫస్ట్ది కరెక్ట్గా చూసిండ్రా లేదా అని మళ్ళీ ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్గా నేను లాస్ట్ దోశ అందరికి వేసిన తర్వాత లాస్ట్ దోశ ఏం చేస్తాను అంటే అలానే పెంచిపోయిన మంచిగా దోశ వేసుకున్న తర్వాత తీసి తీయను, మళ్ళీ అలాగే పెంచు పైనే పెట్టేసి వదిలేస్తాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపటికి అది క్రంచీగా అవుతుంది, అట్లా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఖచ్చితంగా దోశలు చేసినప్పుడల్లా లాస్ట్ దోశ అలా వేసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇది కూడా అలా అలానే వేసుకోవాలన్నమాట. ఇది నేను ఆల్రెడీ బీరకాయ పచ్చడి చేసిన కదా, ఆ వీడియో పెట్టినా కదా చూడండి. నేను దాంతో తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. ఆ బీరకాయ పచ్చడి పుల్ల పుల్లగా, కారం కారంగా, బీరకాయలు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉండే. మళ్ళీ ఈ దోశతో అయితే ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఉండే. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంకేంటి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇంకా ఎలాంటి బ్రేక్ఫాస్ట్ చూడాలనుకుంటున్నారో నాకు కమెంట్లో పెట్టండి. ఇది నేను మా హస్బెండ్కి ఇచ్చాను, మీ అందరికీ చెప్పమన్న టేస్ట్ ఎలా ఉందో అని చెప్పేసి. Thank you. Please.